హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఉదయాన్నే టిఫిన్ ఏం లేనప్పుడు చాలా ఈజీగా పదిహేను నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. అదే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటాం కదా. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగుని తీసుకోండి. కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడుక్కుని ఇలాగ కట్ చేసుకుని ఈ రవ్వలో వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. దీన్ని మెత్తగా రుబ్బుకొని తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకుని సన్నగా తురుముకున్న క్యారెట్ తురుముని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోండి. ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఉదయాన్నే టిఫిన్ ఏం లేనప్పుడు కంగారు పడకుండా చక్కగా ఒక కప్పు రవ్వతో అప్పటికప్పుడు ఈ టిఫిన్ అనేది తయారు చేయొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా తయారు చేసి చూడండి. అప్పటికప్పుడు నిమిషాల్లో టిఫిన్ అనేది తయారు చేయొచ్చు. చట్నీ కూడా ఏం అవసరం లేదండి, అలానే తినేయచ్చు. లేదా మన ఇంట్లో ఏదో ఒక పచ్చడి ఉంటూనే ఉంటుంది కదా, ఆవకాయతో కానీ మాగాయతో కానీ నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుని ఈ పిండిని ఒక రెండు గంటలు వేసుకుని, మరీ పలుచగా చేయకూడదండి, ఇలా మనకి దలసరిగానే ఉండాలి. ఇవి ఫ్లఫీగా పొంగినట్టు వస్తుంది. పైన కూడా కొద్దిగా నువ్వులు చల్లుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని కొద్దిగా పైన ఆయిల్ వేసుకుని రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఎర్రగా కాలే విధంగా కాల్ కాల్చుకోవాలి. మూతను పెట్టేసి ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచుకుంటే మనకి రెండు వైపులా బాగా ఎర్రగా వేపుకొని తీసేసుకోవాలి.
మనకి వాటర్ అనేది కూడా ఎక్కువ ఎక్స్ట్రా వాటర్ అనేది పట్టదండి. మనం వేసిన హాఫ్ కప్పు వాటర్ అనేది కూడా కరెక్ట్గా సరిపోతుంది. మరీ పలచగా చేసేసుకుంటే మనకి దోశల్లాగా వచ్చేస్తాయి, అంత బాగా రావు, అతుక్కుపోతాయి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకుంటే మనకి కరెక్ట్గా అన్నీ వస్తాయి. ఈ విధంగానే మిగతావన్నీ కూడా ఎన్ని కావాలితే అన్నీ వేసుకుని తీసుకోండి. చాలా సింపుల్గా ఉదయాన్నే టిఫిన్ ఏం లేనప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you.